నిన్న గుడివాడ నానికి గుండెలు అదిరిపోయినాయి, అసలు రోడ్లు కిక్కిరిసిపోయినాయి. మేమే 2 కిలోమీటర్లు నడిచి వెళ్ళాము. అసలు జన ప్రవాహంలాగా వచ్చింది. ఈ అసలుకే అతను జబ్బులో ఉన్నాడు, ఆయన కళ్ళు బైర్లు గమ్మినాయి. అతను గుడివాడ ఎప్పుడు చూడడు, అతను ఉండేది ఎక్కడ ఉంటాడో తెలియదు, ఆ ఫోన్ కూడా ఎత్తడు. ఇవాళ వాళ్ళు గుడివాడ సభకు బ్రహ్మాండంగా వచ్చారు అని ఏ రకంగా చెప్తారు, ఏ మొహం పెట్టుకొని చెప్తారు? టీవీలు చూసినటువంటి ప్రజలు ఉన్నారు, ప్రత్యక్షంగా వెళ్ళిన మేమున్నాం. నిన్న గుడివాడలో అసలు కని విని ఎరగని రీతిలో ప్రజలు హాజరయ్యారు. ఒక్కటే గుడివాడలో నందమూరి తారక రాముణ్ణి గెలిపించినటువంటి గుడివాడలో ఈరోజు రాముని గెలిపించడానికి అక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆ రాముడి ఆత్మశాంతి కలగాలంటే ఈ రాముని గెలిపించాలి. ఇటువంటి వ్యక్తి, నీచమైన వ్యక్తి, ఈ భాష తెలియనటువంటి వ్యక్తి, అవకాశవాద రాజకీయాలు అలవాటు పడ్డటువంటి ఈ గుడివాడ బూతులు నానిని మేము తప్పకుండా పంపించేయాలని గుడివాడ ప్రజల నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే గుడివాడ పరువు పోతుంది. ఎందుకంటే ఎక్కడ ఎమ్మెల్యే నాని అంటే గుడివాడ ఎమ్మెల్యే అంటున్నారు. గుడివాడలో విఘ్నులు ఉన్నారు, చైతన్యవంతులు ఉన్నారు, మహానుభావులు పుట్టినటువంటి గడ్డది, మహానుభావులను గెలిపించినటువంటి గడ్డది. ఆ గడ్డ మీద ఇలాంటి ఎదవలు ఎమ్మెల్యేలై ఆ ప్రజల పరువు పోతూ ఉంది. ప్రపంచమంతా గుడివాడలో నాని గెలవడం చెప్తా ఉన్నారు. ఇంకా ఇతను కూడా తెలుసు గెలవనని, కానీ ఏదో ప్రగల్భాలు పలుకుతుంటారు అంతే. ఏంటంటే ఆయన ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాడు, రేపు ప్రజల చుట్టూ తిరిగే పరిస్థితులు లేడు పాపం. కానీ జాలిపడాలి, ఎవరైనా ఆరోగ్యం బాగాలేకపోయినప్పుడు జాలి పడుతున్నాం, ఆయన ఆరోగ్యం బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఎందుకు కోవర్ట్ అంటున్నానంటే, తెలుగుదేశం పార్టీలో ఉంటూ నీకు విజయసాయిరెడ్డి ఇంటికి వస్తే నువ్వు భోజనం పెడతావు అంటే నీకు వైసీపీ ఎంపీలు నీ ఇంటికి రావాలి. ఏనాడు 7 నియోజకవర్గాలు ఇన్ఛార్జీలను పిలిచి భోజనం పెట్టినటువంటి పరిస్థితి లేదు నానికి. కానీ వైసీపీ వాళ్ళు వస్తే మాత్రం బ్రహ్మాండంగా భోజనాలు పెడతాడు. ఢిల్లీలో ఈయన క్వార్టర్లో కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీలకు భోజనం పెట్టడు, వైసీపీ ఎంపీలకే భోజనం పెడతాడు. కానీ ఇవన్నీ గమనిస్తూ వచ్చింది పార్టీ, సమయం కోసం చూసింది. ఇటువంటి వాళ్ళు మనకు అవసరం లేదని అనుకున్నాం. ఇవాళ ఖచ్చితంగా తేలిపోయింది కదా, మా అనుమానం ఏదైతుందో అది నిజమైంది.